రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. అమ్మా అమ్మా అమ్మా, గుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. అమ్మా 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 అమ్మా. సకల చరాచర జాతులలో తీరినది నీ రూపం, నీ చనుబాలతో అనురాగం పంచే అమ్మదనం నీ జన్మగుణం. అమ్మా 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 అమ్మా. నది రెండక్షరాల ప్రేమ, గర్భ నీ పొత్తిళ్ళలో చిరునవ్వుల చూచి 9 నెలల బాధను మా అమ్మా అమ్మా అమ్మా. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. ఒంటిలో సత్తువ ఒత్తిగ చేసి నెత్తుటి చుక్కల చమురుగబోసి పసిబిడ్డలోన ప్రాణదీపాన్ని వెలిగించబూనినావే. నీ ఉసురు ఎల్లిపోతున్నగాని యముని గుమ్మానికి ఎదురుగా నిలబడి కలబడి కొట్లాడినవే అమ్మ. ఒడి చేరిన బిడ్డ ఎదను ముద్దాడగా బిగబట్టి ఉప్పిరోసారి కనురెప్పలల్ల కన్నీరుల మారి కన్న ప్రేమకు నిండు సాక్ష్యమై నిలిసినావే అమ్మా. అమ్మా గోల చేసిన గోముగ ముద్దాడి గోరు ముద్దలు తినిపించి నన్ను బుజ్జగించినావమ్మా. నేలపైన బజ్జోమని జోల పాడినావమ్మా. లేరమ్మ గొప్పవారు నీకన్నా ఇలలోనా, లేరమ్మ గొప్పవారు నీకన్నా భువిలోనా. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా.